హాయ్ అండి, ఎలా ఉన్నారు? నేను చాలా బాగున్నానండి. మనకు సంక్రాంతి దగ్గర పడుతోంది కాబట్టి రకరకాల పిండి వంటలు చేసుకుంటాము. అదేవిధంగా నేను ఈరోజు మీకు ఒక స్వీట్ ఐటెం చేసి తయారు చేసి చూపిస్తానండి. అది బాదుషా. బాదుషా అనేది పెద్ద పెద్దగా చేసుకుంటాము, కానీ నేను బటన్ బాదుషా చేస్తున్నానండి ఈరోజు. బటన్ బాదుషా, చిట్టి చిట్టి బాదుషాలు అంటారు. దానికి కావాల్సిన పదార్థాలు ఏంటో చూద్దాం రండి. మైదా, పంచదార, పెరుగు, నెయ్యి, యాలక పొడి, ఇదిగోండి వంట సోడా, బేకింగ్ పౌడర్ అండి దీనికి కావాల్సింది. ఇవి చాలా క్రిస్పీగా వస్తాయి, చాలా టేస్ట్గా ఉంటాయండి. ఇది ఎలా తయారు చేయాలి ఏంటి అన్నది ప్రాసెస్లోకి వెళ్దాం రండి. ఇదిగోండి, నేను ఈ గ్లాస్ తోటి గ్లాస్ మైదా తీసుకున్నాను. అదే గ్లాస్ తోటి గ్లాసుడు పంచదార అండి. గ్లాస్కి గ్లాస్ పంచదార. పిండి ఎంతైతే తీసుకుంటామో అంత పంచదార తీసుకోవాలి. ఇప్పుడు ముందుగా మైదా పిండి బౌల్లో వేసాను. ఇది కలిపే విధానంలోనే ఉందండి మొత్తం. కొంచెం ఏ స్వీట్కైనా ఉప్పు వేసుకోవాలి కాబట్టి చిటికెడు ఉప్పు వేసుకోవాలండి. లైట్గా ఉప్పు వేయాలి. ఏ స్వీట్కైనా టేస్ట్ గురించి కొద్దిగా ఉప్పు. ఇప్పుడు ముందుగా ఉప్పు వేసాం కదా, దీన్ని ఇలా మిక్స్ చేసేసి నెయ్యి తీసుకోండి. నెయ్యి కరిగించుకుని మాత్రమే వెయ్యాలి, ముద్ద ముద్దల్లా వేయకూడదు. మనకి ఇలా నెయ్యి అంతా మిక్స్ చేసేయాలి. ఎప్పుడైతే మనకి సరిపోయింది అన్నది ఎలా తెలుస్తుంది అన్నది నేను మీకు చూపిస్తాను. చాలా టేస్ట్గా ఉంటాయండి ఇవి. ఎవరన్నా పెద్దవాళ్ళు షుగర్ ఉన్నప్పుడు తినాలి, స్వీట్ తినాలని ఉంటుంది, కానీ వాళ్ళకి పెట్టడానికి భయపడతాం. కానీ ఈ బటన్ బాదుషా అయితే చక్కగా వాళ్ళకి ఒక చిన్నది పెట్టినా కూడా ఏమీ చేయదనమాట. తినాలని ఉంటుంది కదండి పెద్దవాళ్ళకి, అందుకని చెప్పి అలాంటి వాళ్ళ గురించి పిల్లలకి ఎక్కువ తినేస్తారు, తేడా చేస్తుందని కూడా లేకుండా చిన్న చిన్నవైతే చాలా బాగుంటాయి అన్నమాట. ఇంకా కొంచెం నెయ్యి పడుతుంది.
ఇప్పుడు ఇందులోనే కొద్దిగా వంట సోడా వేస్తానండి. అంటే ముందు వేసేసుకోవచ్చు, కానీ కొంచెం నెయ్యి కలిసిన తర్వాత అయితే కొద్దిగా వంట సోడా అన్నీ కలిపి మిక్స్ కూడా చేసేసుకోవచ్చు ముందుగా వేసుకుని. కాకపోతే పిండి కలిపిన తర్వాత ఇవి వేయటానికి కుదరదండి. నెయ్యి వేసే ముందు కానీ నెయ్యి వేసిన తర్వాత కానీ మనం బేకింగ్ పౌడర్ కానీ వంట సోడా కానీ వేసుకోవాలి, కొద్దిగా వేసుకోవాలి. ఇలా వేయటం వల్ల గొల్లతనం వస్తాయండి, గొల్లగా చాలా జ్యూసీ జ్యూసీగా వస్తాయి. కొద్దిగా బేకింగ్ పౌడర్ ఇవి కూడా ఇలా మిక్స్ చేసేయాలి. ఇప్పుడు మనకి సరిపోయింది అంటానికి చూసారా, బాదుషాకి ఇదిగో ఇలాగ మనం నొక్కితే ఇలా అయ్యి విడిపోవాలి. ఇది ఇలా ఉండ కింద అవ్వలేదనుకోండి, మనకు నెయ్యి సరిపోనట్టు అనమాట. అలా చెయ్యాలి. ఇప్పుడు ఇందులో కొంచెం పెరుగు, పెరుగు కొద్దిగా అయితే సరిపోతుందండి. మరీ ఎక్కువ తీసేసుకుని పెరుగుతోటే కలపాలని ఏమీ లేదు. కొద్దిగా పెరుగు కొద్దిగా వాటర్ వేసుకుని కూడా మనం కలుపుకోవచ్చు అనమాట. ఇది గులాబ్ జామ్ పిండి కలుపుతాం కదా, ఆ విధంగా అయితే కలుపుకోవాలండి పిండిని. ఎందుకంటే బా పెద్ద బాదుషాలు అనుకోండి పూరీ పిండిలా గట్టిగా కలుపుకుంటాము. ఇది కొంచెం పలుచగా, అంటే పలుచగా అంటే కొంచెం లూజుగా కలుపుకోవాలి. మరీ పూరీ పిండిలాగా పిటకరాయిలాగా మాత్రం కలపకూడదు. మళ్ళీ కొద్దిగా వాటర్ వేసుకుందాం ఈసారి. వాటర్ ఎంతో పట్టదండి, నెయ్యిను పెరుగు వేసాం కదా, వాటర్ ఎంతో పట్టదు. నేను ఈ పిండి అంతా దగ్గరగా కలిపి మళ్ళీ మీకు చూపిస్తాను. ఇదిగోండి, ఇప్పుడు స్టవ్ వెలిగించి పాకం పెట్టేసుకుందాం. పాకం గ్లాస్కి గ్లాస్ పంచదారండి. పాకం వస్తుంటుంది, మరీ పాకం ఏం రాక్కర్లేదు, కొంచెం తీగ పాకం అయితే సరిపోతుంది అన్నమాట. కొద్దిగా నీళ్ళు అలా పోసుకుంటే తర్వాత ఈ పిండి ఎలా నానిందో చూపిస్తాను. ఇక చూసారా, లూజుగా కలుపుకోవాలి మనం ఎలాగా, మరీ పెట్టుకరాయిలా మాత్రం కలుపుకోకూడదు. ఇప్పుడు కొద్దిగా ఆయిల్ డీప్ ఫ్రైకి సరిపడా ఆయిల్ పెట్టేస్తాను. అది వేడెక్కుతూ ఉంటుంది. మరీ నువ్వు పొంగులు వచ్చేసేలా మాత్రం ఆయిల్ పెట్టకూడదు.
అది అది వేడెక్కుతూ ఉంటుంది. నేను బాదుషాలు చేసి చూపిస్తాను. చిన్న చిన్న బాదుషాలండి, చూడటానికే చాలా అందంగా ఉంటాయి అన్నమాట. ఇవి ఎలా చెయ్యాలో మీకు చూపిస్తాను ఇప్పుడు. పిండి బాగా నానింది. మనం ఎంత చిన్న సైజు చేసుకుంటే అంత బాగుంటాయి బటన్ బాదుషాలు కదా ఇవి. ఇది మధ్యలో పెట్టి మాత్రం చేయకూడదు, ఇక్కడ పెట్టుకోవాలి బాదుషాకి. ఇదిగో ఇలా చివర పెట్టే మనం తిప్పాలి. మళ్ళీ ఇలా చేసిన తర్వాత మళ్ళీ ఇలాగ రెండు మూడు సార్లు మాత్రం కంపల్సరీ తిప్పి చెయ్యాలి. చాలా పొర పొరలుగా వస్తుందన్నమాట అలా తిప్పితేనే. మళ్ళీ తిప్పి ఇదిగో ఇక్కడ పెట్టే మనకి ఎలా తిరిగింది అంటే పిండి కరెక్ట్గా వచ్చినట్టు అనమాట. ఇప్పుడు ఎలా అని ఇదిగో ఇలాగ తయారు చేసుకోవాలి. చిన్న చిన్న బాదుషాలండి. మనం ఏ సైజు కావాలంటే ఆ సైజు చేసుకోవచ్చు, మరీ చిన్నవి చేసినా కూడా బాగోదు. ఇదిగో ఇంకొకసారి చూపిస్తున్నాను. ఇదిగో ఎక్కడ పెట్టి మాత్రమే మనం బాదుషా చెయ్యాలి. చేసి రెండు మూడు సార్లు మాత్రం చెయ్యండి. ఇలా చేయటం వల్ల పొర పొరలుగా వచ్చి జ్యూసీ జ్యూసీగా వస్తాయి అన్నమాట ఈ బాదుషాలు. ఇలా ఒకసారి తిప్పేసి పెట్టకుండా ఏదో ఇలాగా ఇలా చెయ్యి. ఇవన్నీ నేను మళ్ళీ ఒకే సైజులో చేసి ఆయిల్ కాగిన తర్వాత ఎలా వేయించాలో మీకు చూపిస్తాను. ఇదిగోండి పాకం కొంచెం తీగి అంతే, అది అలా నిలబడితే చాలన్నమాట. ఇప్పుడు పాకం కట్టేసుకుని యాలక పొడి ఎప్పుడు లాస్ట్లోనే వేసుకోవాలి. అది అలా చల్లారుతూ ఉంటుంది. ఈలోపు ఇక్కడ చేసుకున్నాం కదా, ఇదిగో ఇలా చేసాను చిన్న చిన్నవి చూసారా బటన్స్లో ఎలాగున్నాయో బాదుషాలు చక్కగా. ఇది ఆయిల్ కూడా మరీ వేడెక్కకుండా చల్లగా కొంచెం గోరువెచ్చగా ఉన్నప్పుడే వెయ్యాలి. మనం ఏమి కదపక్కర్లా, అవే పైకి వేగగానే పైకి లేచిపోయినట్టు వస్తాయి అన్నమాట. చాలా జ్యూసీ జ్యూసీగా పొరల పొరలుగా చాలా బాగా వస్తాయండి. దీంట్లో వంట చూసారా ఎలా పొంగి పైకి వస్తున్నాయో అవన్నీను. అది చక్కగా సన్న సెగలో వేయించుకోవాలి. మీకు నూనె బాగా కాగింది అని అనుమానం వస్తే మాత్రం మీరు కట్టేసుకోండి, స్టవ్ కట్టేసుకుని కొంచెం చల్లారిన తర్వాతే వెయ్యండి. మనకి బాగా నూనె పొగలుగా మాత్రం కాకూడదు. అది అలా పైకి చూడండి ఎలా తేలిపోతున్నాయి అన్నీ కూడాను చక్కగా తేలుతున్నాయి. అవి వేగుతూ ఉంటే ఇంకా నేను చేస్తూ ఉంటాను. అవి వేగిన తర్వాత మీకు చూపిస్తాను.
చక్కగా ఈ కలర్లో మనం తీసేసుకోవాలన్నమాట. చిన్న చిన్నవి చూసారా, పాకంలో వేసేసుకోవటమే. చాలా బాగా వస్తాయండి ఇవి. చిన్న బాదుషాలు. మళ్ళీ ఇవి వేస్తాను. నూనె మాత్రం ఐలో పెట్టేసుకుని బాగా కాగిన మాత్రం వేయకూడదు. పైన ఎర్రగా వేగిపోతే లోపల ముద్దగా ఉంటే పాకం పేల్చవు. అందుకని చెప్పి సన్న సెగలోనే ఆయిల్ పెట్టుకోండి ఎప్పుడు. ఇవి కూడా వేగిన తర్వాత మొత్తం అన్నీ వేయించి మీకు చూపిస్తాను అండి. మీ అందరి కోసం తియ్యి తియ్యని జ్యూసీ జ్యూసీ బటన్ బాదుషా తయారు చేశానండి. ఇవి చూసారా ఎంత జ్యూసీగా ఉన్నాయో, అదిగో. కాకపోతే మనం పిండి పెద్ద బాదుషాలకు కలుపుకున్నంత గట్టిగా మాత్రం కలుపుకోకూడదు. చక్కగా వస్తాయండి ఇవి. చాలా జ్యూసీగా ఉంది. ఇదిగో చూడండి ఎంత స్పాంజ్లో ఉంది ఇది. పాకం కూడా కరెక్ట్గా పీల్చుకున్నాయి. మనం పిండి కలుపుకునే విధానంలోనే ఉంది. మనకి మైదా ఎంతైతే తీసుకున్నామో పంచదార కూడా అదే కొలతలో తీసుకోవాలండి, సమానంగా తీసుకోవాలి. చాలా బాగుంటాయి ఇవి. మనకి చిన్నపిల్లలు కూడా ఒకటికి నాలుగు తిన్నా కూడా ఒక దాంతో సమానం, పెద్దది ఒకటి తిన్నట్టు అనమాట. ఎటువంటి ఇది ఉండదు. పెద్దవాళ్ళకు కూడా షుగర్ పేషెంట్లైనా కూడా ఒకటి పెట్టచ్చు, ఏమి తేడా చేయదు. నేను చెప్పిన విధంగా తయారు చేసుకొని మీ ఇంట్లో అందరూ తిని ఆనందించండి. ఈ వీడియో కనుక మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. నా ఛానల్ తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you very much.